Relangi Sree pooja ఛానల్కి సుస్వాగతం. శ్రీ మాత్రే నమః. అన్ని రోజులు మంచివే అని చెప్పడానికి అమావాస్య వీడియో.
అమావాస్య అన్నది చంద్రుడు కనిపించని రోజు. అమావాస్య రోజు ఏదన్నా కార్యం మొదలెడితే అయ్యో ఆ రోజు వద్దులే, వేరే రోజు చూద్దాము అంటారు. అదే తమిళనాడులో అయితే అమావాస్య కోసం ఎదురు చూస్తారు ఏదన్నా కొత్త విశేషమైన కార్యం చేయాలనుకుంటే. మనము మరి అమావాస్య కీడు అని మన పనుల్ని వాయిదా వేస్తూ ఉంటాము. అలా ఏమీ లేదని, అన్ని తిథులకున్న ప్రాముఖ్యత మన అమావాస్యకి కూడా ఉందని శాస్త్రాలు చెబుతున్నాయి. మన శాస్త్రాల్లో 5 రకాల తిథులు ఉన్నాయండి. ఒకటి చతుర్దశి, అష్టమి, ఏకాదశి, పౌర్ణమి, అమావాస్య పుణ్యతిథులు. సో ఈ పుణ్యతిథులలో అమావాస్య ఒక పవిత్రమైన ప్రత్యేక స్థానం ఉంది. పర్వదినాలలో భగవంతుడికి చాలా ఇష్టమైన రోజు అమావాస్య. పుణ్యక్షేత్రాలకి వెళ్ళాలనుకున్న వాళ్ళు తప్పకుండా బయలుదేరి అమావాస్య నాడు పితృదేవతలకు చాలా విశేషమైన రోజు. అమావాస్య 12ంటికి మధ్యాహ్నం వాళ్ళు ఎదురు చూస్తారట, మనం వాళ్ళని గుర్తు చేసుకుంటున్నామా లేదా అని. ప్రతి ఒక్కరూ ఎక్కడున్నా సరే 12ంటికి చేతులెత్తి ఒక్కసారి వాళ్ళని తలుచుకుంటే వాళ్ళకి ఎంతో సంతోషం వేస్తుందట అమావాస్య రోజు. దాన ధర్మాలు చేయాలనుకుంటే అమావాస్య మంచి విశేషమైన రోజు. తిథి నాడు ఏ కర్మ చేయాలో మన శాస్త్రాలు చెబుతున్నాయి. మోక్షం కావాలంటే అమావాస్య చాలా పవిత్రమైన రోజు. శ్రేయస్సు కావాలంటే పౌర్ణమి. పీటల మీద భార్యాభర్తలు కూర్చొని కుటుంబం శ్రేయస్సు కోసం పౌర్ణమి నాడు పూజలు చేస్తారు. సత్యనారాయణ వ్రతం, వరలక్ష్మి వ్రతం, కేదార్నాథ స్వామి వ్రతం, ఇవన్నీ కుటుంబ శ్రేయస్సు కోసం పౌర్ణమి నాడు చేస్తాం కదా మనం. మోక్షం కోసం చేసే వ్రతాలు, పూజలు, పుణ్య నదులలో స్నానాలు అమావాస్యకి మంచిదని చెప్తారు మన పెద్దలు. ఒక ముఖ్యమైన విషయం తెలుసుకుందామా? అమావాస్య రోజు కోర్టులలో దావా వేయడం కానీ, యుద్ధానికి ముహూర్తం పెట్టడం కానీ చేస్తే తప్పకుండా విజయం సాధిస్తారట. మన పెద్దవాళ్ళు నిర్ణయించారండి ఏ తిథులకు ఏది మంచిది అని. అంతేకాని అమావాస్య వద్దు అని మాత్రం అనలేదు.
అమావాస్య కూడా కొన్ని విషయాలకి చాలా మంచిది. మీరేమంటారు? వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి మీకు కావలసిన వాళ్ళకి ఈ వీడియో షేర్ చేయండి. వాళ్ళు కూడా ఈ మంచి మంచి విషయాలు వింటారు కదా. మీకు ఎలా అనిపించిందో కామెంట్ రూపంలో తప్పకుండా తెలియచేయండి. అమావాస్య గురించి మీకేమన్నా తెలిస్తే నాకు తెలియచేయండి. మళ్ళీ వీడియో చేసి మీ విషయాలు కూడా వీడియోలో తెలియజేస్తాను. ఓకే ఫ్రెండ్, శ్రీమాత్రే నమః.